Hi friends, welcome back to my channel Praveen Cherry. Please నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు వీడియో ఏమైందంటే, vlog చేద్దాం అనుకుంటే అది కాస్త కుకింగ్ వీడియో అయ్యిందండి ఫ్రెండ్స్. లేక లేక vlog చేద్దాము అంటే ఇలా జరుగుతుందని అనుకోలేదు. అసలు ఏమైందంటే వీడియో ఆన్ చేయడం మర్చిపోయాము, అది అసలు జరిగింది. ఏదైతే ఏంది, కుకింగ్ వీడియో చేసింది మాత్రం వీడియో అయితే ఆన్ చేయడం జరిగింది. ఏం వంట చేశానో ఒకసారి అయితే చూడండి. అదేనండి, బీట్రూట్ అండ్ ఆలూ కర్రీ అయితే చేస్తున్నా. ఇక్కడ తర్వాత మా ఫ్రూటీ మ్యాగీ అయితే చేసుకుంటుందండి. తనే ఓన్గా చేసేసుకుంటుంది. తనే ఆనియన్స్ కట్ చేస్తుంది, తర్వాత అన్నీ కట్ చేసుకుంటుంది. ఓన్గా అయితే వంట అయితే చేసుకుంటుంది. మ్యాగీ చేస్తుంది, చపాతీ చేస్తుంది, ఇదంతా చేస్తుందండి. సో ఇక్కడైతే నేను beetroot curry అయితే చేస్తున్నా. ఇక్కడ బీట్రూట్ అయితే అన్నీ కడిగేసి పెట్టేసుకొని, బీట్రూట్ ఆలూను కట్ చేసుకొని ఇక్కడ వంట అయితే చేసేస్తున్నా. సో మీరు ఎలా చేస్తారు beetroot curry ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. బీట్రూట్ క్యారెట్ కూడా చేస్తాను, క్యారెట్ ఉంటే. క్యారెట్ లేదు కాబట్టి స్కిప్ చేయడం జరిగింది. తర్వాత ఆలుగడ్డలు టొమాటో కూడా వేస్తున్నానండి. కొంచెం లిక్విడ్ లాగా, కొంచెం వాటర్ లాగా ఉంటుందని, ఇలా అయితే కొంచెం డ్రైగా ఉంటుందని వాటర్ టమాటాలు అయితే వేసాను. ఇలా అయితే నేను చేసుకుంటాను, బాగుంటుంది. మరి మీరు కూడా ఎలా చేస్తారో ఒకసారి అయితే చెప్పండి నాకు, కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. సో ఇలా అయితే నేను చేసేసుకుంటా. ఎప్పుడు ఎప్పుడు నేను vlog చేద్దామని అనుకుంటున్నా కానీ అసలు నాకు vlog అయితే అవ్వట్లేదు, అసలు కుదరట్లేదు. ఏదో ఒకటి మిస్ అవ్వడం లేదా మర్చిపోవడం చేస్తున్నా. సో ఇలా చిన్న చిన్న mini vlogs లేదా కుకింగ్కి సంబంధించింది చేయడం అయితే అవుతుంది. సో నేను వీలైనంత త్వరలో నేను vlog చేద్దామైతే అనుకుంటున్నా. అప్పుడు కూడా ఏం మర్చిపోకుండా ఉంటే బాగుంటుంది. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు కొంతమంది అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి నాకు. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే మోటివేట్గా ఉంటుందండి. ఇక్కడైతే టమాటో వేసేసుకున్నా. టమాటో వేసేసుకొని మగ్గిన తర్వాత నేను కారం అలా వేస్తాను. ముందే కారం అయితే వేయనండి, ఎందుకంటే ముందుగా కారం వేస్తే ఆ పీసెస్ అనేటివి కరెక్ట్గా ఉడకవు. అందుకే నేను ఉడికిన తర్వాత అంటే మగ్గిన తర్వాతనే నేను కారం అనేది వేస్తాను. ముందుగానే సాల్ట్ అనేది వేసుకుంటా. సాల్ట్ వేయడం వల్ల అవి ఏమవుతాయంటే పీసెస్ తొందరగా మగ్గుతాయి. అలా ముందుగా సాల్ట్ వేసేసుకొని తర్వాత మా పీసెస్ మగ్గిన తర్వాత నేనైతే కారం వేసుకుంటానండి.
ఇలా కారం వేసుకున్న తర్వాత చివరిగా నేను ధనియా పౌడర్ అనేది వేసేసుకొని కాసేపు మగ్గనిస్తానండి. తర్వాత దాన్ని సర్వింగ్ బౌల్లోకి నేను మార్చేసుకుంటాను. సో నా వీడియోలు అయితే ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ప్రతి వీడియోస్ అయితే ఒకసారి చూడండి. నేను ఇంకా ఏదన్నా మిస్టేక్ చేసి ఉంటే లేదా నా మిస్టేక్స్ను ఒకవేళ సరి చేసుకోవాలనుకుంటే సరి చేసుకుంటాను. ఇంకా ఎటువంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో నాకు సజెషన్ కూడా ఇవ్వండి. ఓకే, మా ఫ్రూటీకి అయితే లైక్ ఇవ్వండి. మా ఫ్రూటీ అయితే చపాతీ కూడా చేస్తుందండి, నీట్గా రౌండ్గా కూడా చేసేస్తుంది. మా ఫ్రూటే కాదు, మా చెర్రీ కూడా రౌండ్గా చేస్తాడు చపాతీలు. వాళ్ళకి చపాతీలు అంటే చాలా పిచ్చి అండి. అగో చూడండి, మ్యాగీ అయితే చేసుకుంటుంది. ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తుంది, పచ్చిమిర్చి కూడా కట్ చేస్తుంది, తనే ఓన్గా చేస్తుంది. నాకైతే బేఫికర్ అన్నట్టు కొన్ని విషయాలు అయితే. చపాతీ అయితే పిండి కూడా కలిపేస్తుంది, మెత్తగా కలుపుతుంది, నాకన్నా రాదు అంత మెత్తగా, అంత మంచిగా చేస్తుంది. సో తనకి మీరైతే లైక్ ఇవ్వండి, తనకి సబ్స్క్రైబ్ కూడా చేయండి. తనకు మీ సపోర్టు ఇలాగే ఉండండి, ఉంచండి నా మీద. నేను ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకైతే బూస్ట్ అయితే అవుతుంది. సో ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సజెషన్ కూడా ఇవ్వండి ఎలాంటి వీడియోస్ తీయాలనేది. బాయ్.